సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన తాలూకా కంట్రిబ్యూషన్ కూడా మీ ఖాతాలో వేసుకొని ఆ ఖాతాని కాస్త ఎవడు మీ జేబులోంచి సొమ్ము తీస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి జేబులోంచి అవినీతి సొమ్ము ఏదో బయటికి తీసి విద్యార్థులకి అందరికీ ఇస్తున్నాను అన్నట్టుగా జగన్ మామ అంటే జగన్మోహన్ రెడ్డి మేనమామ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి తెలియంది ఏంటంటే అందులో జగన్ జగన్మోహన్ రెడ్డి మేనమామగా నలభై శాతమే ఉంటే మోడీ తాతది ఇంచుమించుగా అరవై శాతం ఉంది. ఆ విషయం చెప్పుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి మామ. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారు బాబు గారు చెప్తా, ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఏదో మాట్లాడితే ఈ మహిళా ఎమ్మెల్యేలు అందరూ ఖర్జూరపు నాయుడు అని మాట్లాడినారు. ఈ రోజు ఎవరు ఇస్తున్నారు? లోటస్ పాండ్ నుంచి తీసుకొచ్చిస్తున్నారా, లేదంటే బెంగళూరు ప్యాలెస్ నుంచి తీసుకొని ఇస్తున్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి జేబు నుంచి బయటకు తీసిస్తున్నారా, లేకపోతే రాజారెడ్డి గారు ఏమైనా వారసత్వం రాశారా జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ కూడా రాయండి అని చెప్పి? అంటే ఓవరాల్ గా చూసుకుంటే జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన, జగనన్న తోడు, జగనన్న గోరుముద్ద, జగనన్న చేదోడు, జగనన్న లానేస్తం, వైఎస్ఆర్ పెన్షన్లు, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం, వైఎస్ఆర్ కంటి వెలుగు, వైఎస్ఆర్ గృహాలు, వైఎస్ఆర్ నేతన్న హస్తం, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ జలయజ్ఞం, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ వాహనమిత్ర, వైఎస్ఆర్ బీమా. అంటే ఇవన్నీ కూడా మీ బాబు గారి సొత్తేం కాదే, మీ తాతలు ఇచ్చిన ఆస్తి కాదే, మేము అనగలం. ఈ రోజు విషయం ఏంటంటే jagan కంట్రిబ్యూషన్ చేసినప్పుడు కనీసం సెంట్రల్ గవర్నమెంట్ తాలూకా పేరు కూడా చెప్పుకోలేనంత దుస్థితిలోనే, అంటే అంత పబ్లిసిటీ పీక్స్ లో ఉన్నారు. పైగా విజయసాయి రెడ్డి గారు ఈరోజు ట్వీట్ పెట్టారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వందల యాభై కోట్లు అంటే వీళ్ళు తమ్మిని బమ్మిని చేయడం అన్నది ఎంత పర్ఫెక్ట్ గా చేస్తారు అన్నది చెప్తున్నా. ఆరు వందల యాభై కోట్లు జగన్ అన్న విద్యా దీవెన కింద ఇచ్చేశారు, చంద్రబాబు నాయుడు గారు దుబారా చేస్తారు. ఎవరిది విజన్? ఏంటి విజన్? పనికి మళ్ళీ సలహాలు ఇచ్చేవాడి గురించి ఏమో కొన్ని వేల కోట్లు ఈ రోజు ప్రజల సొమ్ముని వాళ్ళకి జీతాల కింద కేబినెట్ హోదాల కింద ఇస్తారా? ఆఖరికి మీ పబ్లిసిటీ పిచ్చికి రంగులు వేసిన తర్వాత కోర్టు ముట్టకాయలు పెడితే ఆ రంగులు వేసేదానికి కొంత డబ్బులు ఖర్చు పెట్టారు, రంగులు తీసేదానికి కొంత డబ్బులు ఖర్చు పెట్టారు. ఓవరాల్ గా నాలుగు వేల కోట్ల రూపాయల్ని దుబారా దుబారా చేసి ప్రజల సొమ్ము, మీ తాతగారి సొమ్ము కాదు, ప్రజల సొమ్ముని తీసుకొచ్చి దుబారా చేసి ఇప్పుడేమో ఎవరు దుబారా చేస్తున్నారని అడుగుతున్నారు. ఏ కళ్ళున్నాయా పోయినాయా? కళ్ళున్నాయా పోయినాయా అని అడుగుతున్నా. మెదడు ఉందా, చిక్కు ఉందా పోయిందా చిక్కు కూడా? అంటే ఆఖరికి ఏంటంటే వీళ్ళు తాలూకా కక్ష సాధింపు గురించి లాయర్లు పెట్టుకోవడానికి అరవై అరవై కోట్ల రూపాయలు, అంటే ఎక్కడ కూడా రూపాయలతోని వందలతోని వేలతో లక్షలతో వెళ్ళట్లే, వీళ్ళు దుబారా అంతా కోట్ల మీద వందల కోట్ల మీద వేల కోట్ల మీద వెళ్తుంది. అంటే ఇంత ప్రజల సొమ్ముని మీ దుబారాల గురించి, మీ తాలూకా మెహర్బానీల గురించి, మీ తాలూకా కక్ష సాధింపు గురించి, మీ తాలూకా చీప్ పబ్లిసిటీ గురించి ఇన్ని వేల కోట్లు జనాలు డబ్బును తగలేస్తా మళ్ళా పైగా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడం అన్నది మీ తాలూకా పనికిమాలినతనం అంతే. అంటే అంటే కనీసం జ్ఞానం లేకుండా మాట్లాడడం అన్నది నేనైతే చెప్పగలను.